చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈరోజు ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ చూసి, ప్రజలు చూపించేటువంటి అభిమానాన్ని చూసి ఈరోజు ఓర్వలేక అబద్ధపు ప్రచారానికి, అబద్ధపు ప్రచారాలని ముందుకు తీసుకువెళ్ళడమే పనిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఏం చెప్తారంటే వాళ్ళు, పుష్ప శ్రీవాణి నిజమైన గిరిజనురాలు కాదు అని చెప్తున్నారు. ఈ పది సంవత్సరాల్లో తెలుగుదేశం నాయకులు కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పుష్ప శ్రీవాణి ఎస్టీ కాదు అని రుజువు చేశారా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఉట్టి ఉట్టి మాటలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే తెలుగుదేశం నాయకులు మా తాతగారిది టీడీ పారాపురం, పాలకొండ నియోజకవర్గం. ఆ టీడీ పారాపురంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులే ధర్నాలో పాల్గొని పుష్ప శ్రీవాణి ఎస్టీ, వాళ్ళ తాతగారు వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా ఎస్టీ అని చెప్పి వాళ్ళు చెప్పడం నిజం కాదా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు పదేళ్లుగా నియోజకవర్గంలోని గుమ్మలక్ష్మీపురం ప్రజలు, కురుపాం ప్రజలు, గిరిజనులంతా ముక్త కంఠంతో పుష్ప శ్రీవాణి మా గిరిజన బిడ్డ అని చెప్పి అత్యధిక మెజారిటీ ఈ రెండు మండలాల నుంచి గిరిజనులంతా ఇస్తుంటే మీరు పుష్ప శ్రీవాణి ఎస్టీ కాదు అని ప్రచారం చేసినంత మాత్రాన పుష్ప శ్రీవాణి ఎస్టీ కాకుండా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
Please subscribe Dot News.